నమస్తే, SR seven TV news కి స్వాగతం. వాసవి మాత మహిళా మండలి బృందం వారు పారాయణం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు ఏటిగడ్డన ఉన్నటువంటి గంగమ్మ తల్లి దేవస్థానం నందు వాసవి మాత మహిళా మండలి బృందం వారు పారాయణ అర్చకులు అనంతరం పసుపు కుంకుమ తాంబూలాలను తీర్థప్రసాదాలను ఇవ్వడం జరిగిందని ఆలయ పూజారి పురుషోత్తమ స్వామి తెలియజేశారు. స్వామి మాట్లాడుతూ అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం జరిగినప్పటి నుంచి రోజు అభిషేకాలు అర్చనలు జరుగుతున్నాయని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
నిర్గుణా నిష్కళా శాంతా నిష్కామ నిరుపప్లవ నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయ నిత్యశుద్ధా నిత్యముద్యా నిరవధ్యా నిరంతరా నిష్కారణా నిష్కలంకా నిరుపాధిర్నిరీశ్వరా వీరా పాపనాశిని నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా వేదనాశిని నిర్నాశా మృత్యుమదనే నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరవాయా శమనీ దోషవర్జిత సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాదివర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా శ్రీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారు ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిఫలస్తని నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి. ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీబ్రహ్మాండపురాణే ఉత్తరఖండే శ్రీహయగ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితారహస్యనామ సహస్రస్తోత్రకథనం నామ ద్వితీయోఽధ్యాయః. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.